కాంగ్రెస్ పార్టీ ఆశలు ఏపీలో అమాంతం పెరిగిపోతున్నాయా లేక హైప్ క్రియేట్ చేయటానికి జరుగుతున్న ప్రచారమా అన్నది తెలియడం లేదు. కానీ ఒక గాసిప్ల వార్త మాత్రం వైరల్ అవుతోంది. కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ విశాఖ నుంచి ఎంపీగా వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారు అన్నది ఆ వార్త సారాంశం. రాహుల్ గాంధీ కేరళలో వాయనాడ్ ఎంపీగా ప్రస్తుతం ఉన్నారు. రాహుల్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అమేథీ, వాయనాడ్ రెండు చోట్ల పోటీ చేస్తే ఒక చోట మాత్రమే నెగ్గారు. ఇప్పుడు కూడా రాహుల్ రెండు చోట్ల పోటీ చేస్తారు అని ప్రచారం అయితే సాగుతోంది. ఒకటి తన సొంత సీటు అమేథీతో పాటు మరోటి సౌత్లో ఏదో ఒక స్టేట్ నుంచి పోటీ చేయాలని రాహుల్ గాంధీ భావిస్తున్నారని అంటున్నారు. ఏపీ నుంచి రాహుల్ పోటీ చేస్తారని కూడా అంటున్నారు. ఏపీలో కాంగ్రెస్ ఎక్కడ ఉంది అంటే ఇక మీదట ఉండబోతుంది చూసుకోండి అని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. ఏపీ మీద ఒక్కసారిగా కాంగ్రెస్కు ఆశలు పెరగడానికి కారణం కర్ణాటక, తెలంగాణ వరుస విజయాలు అని అంటున్నారు. ఈసారి గెలుపన్నది లేకపోయినా మరీ నాసిరకంగా తమ పోటీ ఉండదని నమ్ముతున్నారు. అదేవిధంగా చూసుకుంటే పొత్తులు కూడా ఎన్నికలు దగ్గర చేసి కీలక పార్టీలతో ఉంటాయని కూడా వినిపిస్తున్నాయి. ఈ లెక్కలు అన్నీ పక్కాగా కూడితేనే రాహుల్ గాంధీ విశాఖ నుంచి పోటీ అన్న ప్రచారం మొదలైంది అని అంటున్నారు. విశాఖ నుంచి రాహుల్ పోటీ చేస్తే ఉత్తరాంధ్ర నుంచి ఉభయ గోదావరి జిల్లాల దాకా ప్రభావం ఉండవచ్చు అని కూడా అంచనా కట్టుకుంటున్నారంట.